హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం అండి. ఈ రోజైతే నేను నా వ్లాగ్, dailyvlogని అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ 6:30 ఎంతో అయిందండి. పైకి కాకులకి అన్నం అయి పెట్టి పూలు అవి కోసుకొని పూజ చేసుకుందామని వచ్చాను. మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, నేను ఎరువుని డంప్ చేసి మీకు చూపిస్తాను, అప్పుడు చెప్తాను దానికి సంబంధించిన విషయాలు అవన్నీ అని చెప్పని. ఇంకా మార్నింగ్ ఆ రోజు కొంచెం మబ్బుగా అనిపిస్తుందండి. తర్వాత అయితే ఎండ వచ్చేస్తుంది అనుకుంటా. మొక్కలైతే చూశారు కదా, గులాబీ పువ్వులు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంతకు పూర్వం అండి చాలా పెద్ద పెద్ద పువ్వులు పూసేయండి. ఆ విరజాజి చెట్టు ఏమో పూర్తిగా చనిపోయింది, సన్నజాజి చెట్టే కొంచెంగా పువ్వులు పూస్తుంది. ఇప్పుడు ఆ మల్లె పువ్వులు సన్నజాజులే స్వామివారికి రోజు కొంచెం పూజకి వాడుతున్నాను అనమాట. మందారాలు, గులాబీ అయితే కనుక చాలా తక్కువగా పూస్తున్నాయి. ఇంతవరకు అయితే ఒక రోజుకి 20 పువ్వులు పూసిన రోజులు కూడా ఉండేయండి. మేడపైకి వస్తూనే నేను ఎండ పెడదామని చెప్పి ఎండుమిరగాయలు, వడియాలు కూడా తీసుకొచ్చానండి. ఎందుకంటే మార్నింగ్ కొంచెం మబ్బుగా ఉన్న 8ంటికా నుంచి బాగా ఎండ తగులుతుంది. ఇంకా అస్తమాను పైకి ఎక్కి దిగడం ఎందుకు అని చెప్పని అవి కూడా తీసుకొచ్చానండి. పువ్వులైతే ఎంత బాగున్నాయో. ఇవి చిట్టి గులాబీలండి, చాలా ముద్దుగా ఉంటాయి, మంచి కలర్ కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా అప్పటికి నేను కొయ్యలేదు. సన్నజాజులు అవి అయితే మంచి వాసన వస్తుంది ఆ ప్రాంతం అంతా కూడా. నేను మెట్ల మీద అడుగు పెట్టేసరికి ఆ మల్లెపూలు సన్నజాజుల వాసన అనమాట మొత్తం కూడాను. పెద్ద డబ్బా అయితే పూర్తిగా చెత్తతో నిండిపోయిందండి. తడి చెత్త, పొడి చెత్త రెండు కలిపే చేస్తాను నేనైతే, విడివిడిగా చేయను. ఇది 3 నెలల క్రితం నేను డబ్బా నిండా అయిపోయిందండి, అది నిండిపోతే వదిలేశాను. ఇప్పుడు సగానికి వచ్చేసింది. పైన చూసారా పొడి పొడిగా ఉంది. కింద వేద్దామంటే వాన పడుద్దేమోనని భయం అండి, మొత్తం మట్టి కరిగిపోయి వెళ్ళిపోతుంది కదా, అందుకని డంప్ చేసిన తర్వాత చూసారు ఎంత పెద్ద పెద్ద పురుగులు ఉన్నాయో దాంట్లో. వానపాములు, చిన్న పురుగులు ఇంకా నల్లగా ఉన్నాయండి. అది మరి వాటి పేర్లు ఏంటో నాకు తెలీదు. ఇవి 2 రోజులు మనకి బాగా ఎండ వస్తాయండి. డాబా మీద వేసేస్తే బాగా పొడి పొడిగా నల్లగా అయిపోతుంది అనమాట. దాంట్లో నుంచి మనం చెత్త అదంతా కూడా తీసేసి పడేస్తే దానికి 4 రెట్లు మామూలు మట్టి, పావు వంతు ఆవు పేడ కలిపితే మంచిగా మొక్కలకి ఎరువులాగా పనికొస్తుందండి. చాలా బలంగా ఉంటుంది. ఆ రోజు మార్నింగ్ అయితే నేను గారెలు వేశాను పొట్టి మినపప్పుతో. ఎప్పుడు నార్మల్గానే మినపప్పుతో గారెలు కాకుండా ఆ రోజు నాటు శనగలు ఉంటాయి కదండి, వాటిని బొంబాయి శనగలు కాకుండా ముందు రోజే నానబెట్టి ఈ వడపప్పుతో పాటు అవి కూడా వేసి వడలేసాను. చాలా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే.
పొట్టు మినప్పప్పు వల్ల ఎంత లాభాలు, అలాగే శనగలు మంచి ప్రోటీను, కాల్షియము, తర్వాత ఫైబర్ ఉంటుంది, B12 ఉంటుంది. ఇంకా ఉపయోగాలు చెప్పాలంటే చాలా ఉంటాయి కదండి. అవన్నీ కూడా మామూలు వడపిండిలాగే రుబ్బుకొని కొంచెం బాగా మనం సాల్ట్ వేసి దానికి సరిపడా గట్టిగా కొట్టుకొని పైకి కిందకి ఒక చిన్న 2-3 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే వడల టేస్ట్ అండి చాలా అద్భుతంగా ఉంటుంది. మన పిల్లలు మరీ చిన్న పిల్లలైతే మనం చెప్పలేం, కానీ కొంచెం పెద్ద పిల్లలైతే మనం మామూలుగా చెప్పొచ్చు కదండి. ఇలాగ పొట్టుతో తినడం వల్ల వాళ్ళకి హెల్త్ బాగుంటుందని. టేస్ట్ కూడా ఒకసారి ఎవరైనా ట్రై చేసిన వాళ్ళైతే పర్వాలేదు, చేయకపోతే కనుక ఖచ్చితంగా ఒకసారి అలా పొట్టుతో వేసి మీరు తిని ఎలా ఉందో ఒకసారి నాకైతే కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి, అద్భుతంగా. మనమేమి అస్తమాను వారం పొడుగులా వడలు ఏమి చేసుకొని తినం కదండి, ఎప్పుడో ఒకసారి చేసినప్పుడైనా ఇలా వడలు చేసి పెట్టుకుంటే మంట కూడా అండి మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకొని వడలు వేయించుకుంటే మనకి వడ అనేది పైకి చక్కగా క్రిస్పీగా లోపల ఉడికి చాలా బాగా గుల్లగా కూడా వస్తాయండి. మామూలుగా తినని వాళ్ళైతే చట్నీతో తిన్నా, లేదా నాన్ వెజ్ తిన్న వాళ్ళు నాన్ వెజ్ చికెన్తో వాటితో తిన్నా కూడా అద్భుతంగా ఉంటుంది ఈ వడలు అనేవి. ఎండ అప్పటికి బాగా పెరిగిపోయిందండి. ఇంకా వడలు వేసేసి తర్వాత నేను స్నానం చేద్దామనుకొని పూజకి రెడీ అవుతున్నాను. వడల పని అయితే అయిపోతుంది. ఈ పని అయిపోతే కనుక నెక్స్ట్ ఇక కుకింగ్ సెక్షన్కి తర్వాత వెళ్ళొచ్చు. ఎందుకంటే మధ్యాహ్నం నుంచి ఇంకా స్నాక్స్ ఏమన్నా రెడీ చేద్దామని చెప్పి ప్లాన్ ఒకటి ఉందనమాట. దానికి ఏమన్నా ప్రిపేర్ చేసుకోవాలి, అవన్నీ అరేంజ్ చేసుకోవాలి కొంచెం. సరే, నేనైతే పూజ అంతా అయిపోయింది స్వామికి. ముందే ఇందాక పప్పు నానబెట్టాను. ఆ రోజు పప్పు బీరకాయ వండుదాం అనుకున్నాను అండి. నేను మీ అందరికీ ఒక సలహా ఇద్దాం అనుకుంటున్నాను. నేనైతే వండుతాను అలాగా. పప్పు అన్నప్పుడు మనం అందరం కూడా కందిపప్పు వాడుతాం కదా, అలా పప్పు వేసినప్పుడు ఒక గుప్పెడు పచ్చి శనగపప్పు కూడా, అంటే శనగబేడలు అంటారు కదా, వాటిని కూడా కందిపప్పుతో పాటు కడిగి వేసుకోండి. అద్భుతంగా ఉంటుందండి పప్పు టేస్ట్ అయితే. బీరకాయ మామూలుగానే నేను పొట్టు కొంచెంగా తీసి 2 బీరకాయలు అనమాట. ఎప్పుడు పప్పు తక్కువ, ఆ వెజిటేబుల్స్ ఎక్కువగా, అలాగే ఆకుకూర అన్నప్పుడు ఆకుకూర ఎక్కువ పప్పు తక్కువ అన్నట్టుగా వేస్తే కనుక మనకు కావాల్సినటువంటి పోషక విలువలన్నీ కూడా పిల్లలకు కానీ పెద్దలకు కానీ అద్భుతంగా ఉంటుందండి. మనం పిల్లలకైతే మనం ఏం చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఇదివరలాగా మనం అంత హెల్తీ ఫుడ్ ఏం తీసుకోలేకపోతున్నాం కాబట్టి కనీసం మనం తీసుకున్నటువంటి ఫుడ్లో కొంచెం చిన్న చిన్న చేంజెస్ అన్నా కూడా చేయగలిగితే కనుక అవి హెల్త్ వైజ్ మనకి చాలా ఉపయోగంగా ఉంటాయండి. ఒక పక్కన పప్పు అయితే కనుక నేను స్టవ్ వెలిగించి పక్కన పెట్టేశాను. మరొక పక్క బాండీ పెట్టి నేను బెండకాయ పచ్చడి మొన్న మీకు షార్ట్లో కూడా అప్లోడ్ చేసి చూపించాను కండి. బెండకాయలు తీసుకొని పావు కేజీ చక్కగా పెద్ద ముక్కలు కోసుకున్నాను. ఎండుమిరగాయలతో పచ్చడి చేశాను అనమాట. బెండకాయ యొక్క ఉపయోగాలు కూడా మనకు చాలా అండి. ఎందుకంటే కొంత వయసు వచ్చిన తర్వాత ఎవరైనా సరే వెజిటేరియన్ అయినా నాన్ వెజ్ తిన్నవాళ్ళైనా నాన్ వెజ్ తగ్గించి ఎక్కువగా పీచు పదార్థాలు కానీ ఇలాగా ఫైబర్ ఉన్న ఫుడ్ కానీ అలా కాంబినేషన్ తీసుకుంటూ ఉంటే రోజు ఫ్రెష్గా ఉన్నటువంటి ఫ్రూట్స్, అలా దానిమ్మ కానీ బీట్రూట్ కానీ ఇవి ఎక్కువగా ఇష్టపడేవాళ్ళు కాదు కదా ఇదివరకు. ఇప్పుడు కొంచెం కరోనా వచ్చిన తర్వాత కూడా జనాలు చాలామంది మారారు కాబట్టి ఇప్పటికైనా మనం కొంచెం వయసు పెరుగుతున్నప్పుడు ఆ ఫ్రెష్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అనేవి ఎక్కువగా తీసుకుంటే మనకు కూడా ఆ రిజల్ట్ అనేది మన బాడీకి, మన ఫేస్లో కూడా తెలుస్తూ ఉంటుందండి. కొంచెం లైట్గా వాకింగ్ అని వర్కౌట్ అవన్నీ చేసుకుంటూ ఉంటే కొంచెం హాస్పిటల్కి ఎక్కువగా ఖర్చు పెట్టకుండా ఉంటాం. పప్పు అయితే ఉడికిపోయిందండి, చూసారా బద్దగా కనపడుతుంది చక్కగా. నా దగ్గర ఆల్రెడీ చింతపండు గుజ్జు ఉంది. నేను పప్పుకు సరిపడా చింతపండు గుజ్జు అయితే వేసి దానికి సరిపడా సాల్ట్ కూడా పెట్టానండి. కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉంది. ఇప్పుడు పోపుకండి, అందరూ నార్మల్గా మనం ఏ ఆయిల్ అయితే ఆ ఆయిల్ పెట్టుకోవచ్చు. కానీ ఈ పప్పుకండి పప్పు నూనె, అదే అంటే తెల్ల నూనె, గానుగ నూనె అంటారు కదా, ఆ నూనె, నువ్వుల నూనెతో పాటు 2 స్పూన్లు నెయ్యి కలపండి. ఈ విధంగా రెండు కలిపి కనుక పెడితేనండి అద్భుతంగా ఉంటుంది పప్పు. చక్కగా వెల్లుల్లిపాయలు గుడ్లు కూడా వలిచేసుకొని మనం నార్మల్గా పెట్టుకొని ఇంగువ వేసుకొని పోపు పెట్టుకుంటే అద్భుతం అంటే అద్భుతం. మనం అప్పడాలతో తిన్నా, వడియాలతో తిన్నా, పచ్చడి ఎలా ఉన్నా ఈ కాంబినేషన్ అయితే కనుక చాలా బాగుంటుందండి. అది ఇంకా మనం కూడా ఎప్పుడు, నేనైతే కనుక ఒకే ఆయిల్ ఎప్పుడు కంటిన్యూషన్గా వాడనండి. సన్ఫ్లవర్ ఆయిల్ వాడినా కూడా తర్వాత నేను వేరుశనగ నూనె మధ్యలో వాడతాను, అప్పుడప్పుడు పప్పు నూనె వాడతాను. అలా మారుస్తూ ఉంటే మనకి ఆరోగ్యానికి కూడా మంచిది. నేను చెప్పాను కదా, వంట అంతా అయిపోయింది, మధ్యాహ్నం భోజనాలు అన్నీ అయిపోయినాయి. ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేను 2 ఆ టయానికి కజ్జికాయలు చేద్దామని చెప్పి పిండి కలుపుదాం అనుకున్నాను అండి. సరే ఎక్కువ చేస్తే మళ్ళీ ఒక్కలే ఈ కజ్జికాయలు కానీ పనస్తోన్లు కానీ చక్కగా పూర్వకాలం మా మేనత్తాలు, అమ్మాలు, పిన్నాలు అందరూ నలుగురు ఐదుగురు కూర్చొని కలుసుకొని చక్కగా ఊసులు చెప్పుకుంటూ చేసుకునేవాళ్ళు. నాకు ఇప్పటికీ అది బాగా గుర్తుండి. కానీ ఇప్పుడు ఒక్కలమే చేసుకోవాలి కాబట్టి కష్టపడి ఎక్కువ చేయలేకపోతున్నాం. ఒకే ఒక గ్లాసు పిండి తీసుకొని దాంట్లో కొంచెం సాల్టు, కాచినటువంటి నూనె వేసి మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా కలిపి దానికి కొంచెం ఆయిల్, నెయ్యి కానీ వేసి పక్కన రెస్ట్ ఇచ్చేయాలండి. పూర్వం అయితే అసలు ఏ పని చేసినా ఆడుతూ పాడుతూ అలసట లేకుండా ఉండేట్టుండేది, నలుగురు సాయం ఉండేవాళ్ళు. ఇప్పుడు అంతా కూడా చిన్న ఫ్యామిలీలు అయిపోయి మనకి కష్టపడిపోతున్నాము. తర్వాత పిల్లలకు కూడా అసలు మాట మంచి బంధుత్వాలు, సరదాలు అవి ఏమీ కూడా తెలియకుండా అయిపోతుందండి. ఇప్పుడు లోపల స్టఫింగ్కి కజ్జికాయలోకి బొంబాయి రవ్వ వేపిస్తున్నానండి. దాని కాంబినేషన్ బొంబాయి రవ్వ, ఎండు కొబ్బరి, పంచదార, పుట్నాల పప్పు పౌడర్ అనమాట. నేనైతే లోపల పెట్టే కాంబినేషన్ ఇది. కొంతమంది మనం కొబ్బరి లౌజ్ కూడా తయారు చేసి పెడతారు, మా పిల్లలకైతే ఇదే ఇష్టం అనమాట. నేను ముందు ఎండు కొబ్బరి పొడి, కొబ్బరిని పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. పంచదార ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నానో ఆ గ్లాస్తో సమానంగా 2 గ్లాసులు పడుతుందండి. ఎందుకంటే ఎండు కొబ్బరి పొడి, పుట్నాల పౌడర్ కూడా ఉంది, ఇలాచీ పౌడర్, ఇవన్నీ కూడా చక్కగా ముందు మనం ఏదైతే కలుపుకున్నానో ఆ బేషన్లో వేసేసి ముందు చేతితో అన్నీ సమానంగా కలిసిపోవాలండి.
ఇవన్నీ కూడా కలిపేసిన తర్వాత మనం దానికి కావాల్సినటువంటి, మీకు ఇష్టమన్న వాళ్ళు అయితే కనుక డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం కానీ, కిస్మిస్ కానీ, కొంతమంది పుట్నాల పప్పు పౌడర్లా కాకుండా కొంచెం బద్దల్లాగా కచ్చా పచ్చాగా కూడా పౌడర్ చేసి ఇష్టపడతారు. అంటే మన ఇష్టం కదా, పిల్లలు ఎలా తింటారో అలాగా. నెయ్యి అయితే కనుక చక్కగా దండిగానే వేసుకుంటేనే మనకు రుచిగా ఉంటుందండి కజ్జికాయ. మరీ పొడి పొడిగా ఉంటే కనుక కజ్జికాయ రుచి రాదు, మీకు ముందే చెప్తున్నాను. నెయ్యి అయితే కొంచెం బాగా దిట్టంగానే పడుతుంది, అలా వేసుకుంటేనే రుచిగా ఉంటాయి. తర్వాత పూరీ పిండి ఇందాక కలుపుకున్నాం కదా, దాన్ని పూరీలా చేసుకొని కజ్జికాయ బాక్సుల్లో పెట్టి దాని లోపల స్టఫింగ్ పెట్టి అన్నీ రెడీ చేసుకోవడానికి నాకు ఇంచుమించు గంట ముప్పావు పడింది. నేను కలిపిన కొంచెం పిండికి ఒక్కదానే చేసుకోవాలి కదా. తర్వాత నేను స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ అయితే కనుక బాగా హీట్ ఉండకూడదండి దీనికి. మీడియం ఫ్లేమ్ ఉన్నప్పుడు మాత్రమే కజ్జికాయలు వేసుకోవాలి, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే చూసారా, మనం పిండిని ఆయిల్ వేసి కలపడం వల్ల అలా గుల్లగా పైకి వస్తాయి, అంటే పైకి క్రిస్పీగా ఉంటాయి, లోపల మనం పెట్టినటువంటి స్టఫింగ్ అది మంచి రుచిగా ఉంటుంది మనం తినేటప్పుడైతే. ఇలాగ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక్క క్షణం కూడా ఇవాళ ఖాళీ లేకుండా కొంచెం బిజీ బిజీగా గడిచిపోయిందండి. అటుకులు మిక్చర్ కూడా చేశాను. చల్లారిన తర్వాత మనం ఎయిర్ టైట్గా ఉండేటువంటి బాక్స్లో పెట్టేసుకుంటే కజ్జికాయలు బాగుంటాయి.